హాయ్ అందరికీ, ఈ డ్రెస్ చూసారు కదా ఎంత బాగా కన్వర్ట్ అయ్యిందో. ఈ డ్రెస్ cutting video చూసేద్దామా? నేను ఈ డ్రెస్కి క్రేప్ క్రేప్ లైనింగ్ క్లాత్ అనేది ఫోర్ మీటర్ తీసుకున్నాను. నేను బాడీ పార్ట్కి కూడా నేను క్రేపే వేసేస్తున్నాను, కాటన్ ఏం తీసుకోలేదు. ఫోర్ మీటర్ అనేది సరిపోతుంది. నేను లైనింగ్ నుంచి వెళ్ళి బాడీ పార్ట్కి నేను క్లాత్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. నేను టూ పార్ట్స్ని ఒకేసారిగా కట్ చేసేయాలి అనుకుంటున్నాను. సో ఫోర్ ఫోల్డ్లో తీసేసుకోండి. అండ్ నేను లెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఫిఫ్టీన్ వస్తుంది, హాఫ్ ఇంచ్ ఖర్చుకి వెళ్ళిపోతుంది. క్లాత్ అనేది ఈక్వల్గా ఉందా లేదా చెక్ చేసేసుకోండి. బాడీ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. అండ్ నేను షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. ఆర్మోల్డ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకోండి, ఎందుకంటే షోల్డర్కి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఆర్మోల్డ్ డీప్ వచ్చేసి వన్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను లోతు. నేను ఫ్రంట్ది లోతు ఇంకా తీసుకోలేదు, జస్ట్ నార్మల్ బ్యాక్ ఇది వన్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. కొంచెం కర్వ్ షేప్లో చేసుకోవాలి. అండ్ పై ఇక్కడ నడుం దగ్గర హాఫ్ ఇంచ్ అనేది పైకి ఇలా చేసి క్రాస్గా కట్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి నడుం దగ్గర షేప్ అనేది బాగా వస్తుంది. నెక్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ పెడుతున్నాను. నెక్ నాకు డీప్గానే కావాలి అనుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చేసి నేను టూ అండ్ హాఫ్కి చేస్తున్నాను. ఇది నేను స్క్వేర్ నెక్ పెడుతున్నాను. బ్యాక్ అండ్ ఫ్రంట్ సేమ్ నేను స్క్వేర్ నెక్కే పెడుతున్నాను. షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది డౌన్ చేయాలండి, అప్పుడే మనకి భుజాలు అనేది జారకుండా ఉంటాయి. నేను ఇప్పుడు మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేస్తున్నాను, సపరేట్ చేయలేదు ఇంకా పార్ట్స్ని, మార్కింగ్ మాత్రం చేసుకుంటున్నాను. ఫోల్డింగ్ చేసాం కదా, అక్కడి నుంచి వెళ్ళి త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి. లెంత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్కి మార్క్ చేశాక సైడ్కి టూ ఇంచెస్ అనేది తీసుకోండి. అండ్ లెంత్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేయండి. తర్వాత ఆ లైన్ని షోల్డర్ లైన్కి కలపండి, షేప్ చేసుకోండి.
ఇక్కడ షేప్ వచ్చేసి ఎస్ టైప్లో రావాలి, ఎస్ టైప్లో రావాలండి. అప్పుడే మనకి బాగా ఫినిషింగ్ అనేది వస్తుంది. మార్క్ చేశాక ఓన్లీ నేను షోల్డర్ అండ్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. నేను పార్ట్స్ అనేది ఏం డివైడ్ చేయట్లేను. ఎక్స్ట్రా పార్ట్ని కొంచెం ఎక్స్ట్రా అనేది కిందికని కట్ చేసేసుకుంటున్నాను. అండ్ సైడ్లో మనకి హాఫ్ ఇంచ్ అనేది చేసాం కదా మార్క్, అది కూడా కట్ చేసేస్తున్నాను. పార్ట్స్ని నేను డివైడ్ చేసేస్తున్నాను. డివైడ్ చేశాక మార్కింగ్ చేసాం కదా, అది మార్కింగ్ని కట్ చేసేసుకోవడమే. ఇది ఫ్రంట్ పార్ట్దండి. నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి షో అది ఆర్మోల్డ్ అనేది డీప్ తీసుకుంటున్నాను. మార్కింగ్ ఉన్న దగ్గర నుంచి వెళ్ళి కొంచెం లోపలికని నేను డీప్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ నెక్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ అండి, ఇది సపరేట్ అయ్యింది కదా. నెక్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్. సేమ్ అలాగే మెజర్ చేసుకోవాలి. బట్ ఇది నేను సపరేట్గా అంటే ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేశాక బ్యాక్ని తర్వాత చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ అనేది పెట్టేసుకోవచ్చు. సిక్స్ అండ్ హాఫ్కి ఆర్మోల్డ్ తీసుకొని సేమ్ నడుం సైజు అలాగే షోల్డర్ సైజ్ కూడా సేమ్ మార్కింగ్ అనేది చేసేసుకోవడమే. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నానండి. అదే డిఫరెంట్, మార్కింగ్ అనేది సేమ్. డే డీప్ వచ్చేసి ఇక్కడ నెక్ డీప్ త్రీ ఇంచెస్కి పెడుతున్నా నేను. అండ్ బ్యాక్ సైడ్ మనకి డీప్ ఉన్న ప్రాబ్లం ఏం లేదు కదా, సో నేను త్రీ ఇంచెస్కి పెట్టాను. సేమ్ స్క్వేర్ నెక్ పెట్టేశానండి. తర్వాత నెక్ అనేది కట్ చేసేసుకోవాలి అండ్ షోల్డర్ని కూడా కట్ చేసేసుకోండి.
కట్ చేసిన పార్ట్స్ అన్నిటినీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన నేను పెట్టేస్తున్నాను. అండ్ అలాగే అడ్జస్ట్ చేసుకుంటూ కట్ అండ్ కటింగ్ అనేది చేసేసుకుంటున్నానండి. కొంచెం క్లాత్ని కూడా వేస్ట్ చేయకుండా చేస్తున్నాను. వీడియోలో చూపించినట్టు నేను నార్మల్గా కట్ చేసేస్తున్నాను చూడండి. అండ్ నేను lehenga పార్ట్కి నేను అంబ్రిల్లా కుట్టాను కదా, lehenga అంబ్రిల్లా lehenga. సో దానికి లైనింగ్కి కట్ చేస్తున్నాను. లైనింగ్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఇది సేమ్ సమోసా ఫోల్డింగ్ అంటారు కదా, అలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెనింగ్స్ అనేది ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. అండ్ పైనుంచి వెళ్ళి మనకి పార్ట్ ఉంటుంది కదా, బాడీ పార్ట్ని బట్టి కూడా కట్ చేసేసుకోవచ్చు. నేను నార్మల్గా మెజర్ చేసుకొని నేను టెన్ అండ్ హాఫ్కి కట్ చేసేస్తున్నాను. ఇది టూ ఫోల్డే కదా, ఎక్కువ గేరా లేదు. సో నేను టెన్ అండ్ హాఫ్కి కట్ చేసి మార్క్ చేస్తున్నాను టెన్ అండ్ హాఫ్కి. అండ్ లెంత్ వచ్చేసి ఇది టోటల్ లెంత్ అండి. సో నేను ఇది ఫార్టీ ఇంచెస్కి నేను పెడుతున్నాను. టోటల్ లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్కి తీసుకుంటున్నాను. లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అండి. నేను త్రీ ఇంచెస్ అనేది తక్కువనే తీసుకుంటున్నాను లైనింగ్కి. మార్కింగ్ చేసేసుకున్నాక కట్ చేసేసుకోవాలండి. అండ్ మనకు పైన నేను సేఫ్టీగా నేను కత్తెర అనేది పెట్టి రౌండ్గా మెజర్ చేస్తున్నాను, ఈక్వల్గా వచ్చేలాగా. తర్వాత కట్ చేసేసుకోవడమే. కొంచెం జాగ్రత్త చూసుకుంటూ కట్ చేసేయండి, ఎందుకంటే క్లాత్ అటు ఇటు అవుతుంది, మళ్ళీ ఈక్వల్గా అనేది రాదు. నాకు కొంచెం జాయింటింగ్ అనేది పడిందండి లైనింగ్ క్లాత్కి, కొంచెం ఒక టూ ఇంచెస్ అనేది పడింది. సో నేను అది కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఎక్కువ కాదు, కొంచెమే పడింది, నేను కట్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సో అది కూడా నేను కట్ అనేది చేస్తున్నాను. సేమ్ ఫోల్డింగ్ అండి, లైనింగ్ క్లాత్ ఎలా అయితే కట్ చేసామో అలాగే. బట్ ఇందులో టిప్ ఏంటంటే, ఒకటి ఇది జార్జెట్ క్లాత్ కదా, సో మనం ఈక్వల్గా తీసుకోవద్దండి. అక్కడ మనం ఇది ఫోర్ ఫోల్డ్లో ఉంది కదా, ఇది ఫైవ్ ఇంచెస్ తీసుకోండి, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవద్దు.
ఎందుకంటే జార్జెట్ కదా, కొంచెం సాగినట్టు అవుతుంది, లైనింగ్కి ఈక్వల్ అవ్వదు, ఎక్స్ట్రా క్లాత్ అనేది అవుతుంది. సో మీరు ఫైవ్ ఇంచెస్ అనేది తీసుకోండి. అండ్ సేమ్ ఇది ఫార్టీ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోండి. నాకు ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం నాకు జాయింటింగ్ పడిందండి, కొంచెం జాయింట్ చేసేసుకున్నాను నేను. సేమ్ అదే విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసేసుకోవడమే, చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మెజరింగ్ ఎలా చేస్తున్నాం అనేది ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ అనేది అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అయితే ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ బాడీకి ఓపెన్ అంబరిల్లా కటింగ్ అండి. నేను ఫస్టే నేను శారీ నుంచి వెళ్ళి ఫస్టే టూ మీటర్స్ అనేది సపరేట్ చేసేసుకున్నాను. ఆ ఫ్యాబ్రిక్ తోటే నేను ఫ్రంట్ ఓపెన్ అంబరిల్లా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం ఫోల్డింగ్ అనేది ఫోర్ ఫోల్డ్ చేసుకున్నాక సేమ్ మనం పంజాబ్ డ్రెస్ ఎలా అయితే స్టిచ్ చేస్తామో, కటింగ్ చేస్తామో అలాగే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఈ లెంత్ వచ్చేసి నేను థర్టీ త్రీ తీసుకున్నాను. నాకు థర్టీ త్రీ అయితే చాలండి, సరిపోతుంది నా హైట్కి. మీరు హైట్ని బట్టి తీసుకోవచ్చు. మనకి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని మెజర్ చేసుకొని ఎక్స్ట్రా ఒక టూ ఇంచ్ అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్లో మనకు ఫోల్డింగ్ వస్తుంది కదా, సో దానికి కొంచెం తీసుకోవాలి. అలా కట్ చేసేసుకోవడమే. అండ్ తర్వాత నేను బాడీ పార్ట్ కట్ చేసాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసేసుకోవడమేనండి. నేనైతే కొంచెం ఫ్యాబ్రిక్ని కూడా వేస్ట్ చేయలేదు, కట్ చేసేసుకున్నాను అడ్జస్ట్ చేసుకుంటూ. హ్యాండ్స్ నేను ఫస్టే కట్ చేసేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది, అందులో చూపిస్తాను పేపర్ కటింగ్ అనేది ఎలా కట్ చేసేసాను. అండ్ సేమ్ ఇది కూడా అలాగే కట్ స్లోగా కట్ చేసేసుకోండి అడ్జస్ట్ చేసుకుంటూ. కటింగ్ చేసుకున్నాక నేను ఫస్ట్ నెక్ వరకు నేను పిన్స్ పెట్టుకొని నెక్ అనేది స్టిచ్ చేస్తాను. ఆ తర్వాత ఈ ఫ్యాబ్రిక్ని మొత్తం గమ్ముతోటి నేను అతికించేస్తానండి. ఆ తర్వాత స్లోగా స్టిచ్ చేసేసుకోవడమే. స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, చూడండి.